టుడే లాగ్ ఏంటంటే అప్పుకి ఆడగెటప్పు వేసి ఆడవేషం వేసి అమ్మవారి గరికెత్తిస్తామండి. ఇక్కడ రేణిగుంటలో జాతర అన్నమాట. ఇంకా మా మామగారు ఉన్నప్పటి నుంచి వస్తూనే ఉంది, అది సంవత్సరం సంవత్సరం ఎత్తుతూ ఉంటాము. ఇంకా ఈసారి మాత్రం అప్పుని ఎత్తమని ఇంకా ఊర్లో పెద్దలంతా చెప్పారనమాట. ఇదిగోండి శారీ అయితే కట్టేశాను. ఇప్పుడు మేకప్ వేసేస్తున్నాను అనమాట. అసలు ఎంత పుణ్యం చేసుకుంటే మనకి ఇంత అదృష్టం వస్తుందండి చెప్పండి. అమ్మవారిది ఎత్తాలంటే అసలు ఆషామాషి కాదు. అప్పుని రివర్స్లో నేను పెళ్లి చేసుకుంటున్నా. ఏంటక్క మూడు ముళ్ళ? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to YouTube channel mee swathiappu. Today vlog ఏంటంటే అప్పుకి ఆడగెటప్పు వేసి ఆడవేషం వేసి అమ్మవారి గరికెత్తిస్తామండి. ఇక్కడ రేణిగుంటలో జాతర అన్నమాట. ఇంకా మా మామగారు ఉన్నప్పటి నుంచి వస్తూనే ఉంది, అది సంవత్సరం సంవత్సరం ఎత్తుతూ ఉంటాము. ఇంకా ఈసారి మాత్రం అప్పుని ఎత్తమని ఇంకా ఊర్లో పెద్దలంతా చెప్పారనమాట. కాబట్టి ఇప్పుడు అప్పుకి ఆడవేషం వేస్తున్నాం అనమాట. శారీ కట్టేసి నీట్గా రెడీ చేస్తాను. అది ఎలా చేయాలో చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి, ఓకేనా? అండి ఇంకా అప్పు ఇలాగ ఉన్నాడు కదా, ఇప్పుడు శారీ అంతా కట్టేసి నీట్గా మేకప్ వేసి ఇంకా మంచిగా రెడీ చేసేస్తాను, సరేనా? స్టార్టింగ్ గెటప్ అయితే ఇలాగుంది కదా, మళ్ళీ రెడీ చేసినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ అయితే కట్టేశాను. ఇప్పుడు మేకప్ వేసేస్తున్నాను అనమాట. మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా ఆరిన తర్వాత మనం ఫేస్ బేస్ వేసుకోవడమే. మా మామగారి నుంచి వచ్చే ఆచారం అండి ఇది. మా ఇంట్లో వాళ్ళే ఎత్తాలన్నమాట అమ్మవారి గరిక. అసలు ఎంత పుణ్యం చేసుకుంటే మనకి ఇంత అదృష్టం వస్తుందండి చెప్పండి. అమ్మవారిది ఎత్తాలంటే అసలు ఆషామాషి కాదు. అంత నిష్టగా ఉండి ఆమె గరికెత్తాలన్నమాట. పొద్దుటి నుంచి పాపం అప్పు ఏమి తినలేదండి. ఒక 2 అరటిపండ్లు నిమ్మకాయ నీళ్ళు ఇచ్చాను అంతే. ఇంక ఈరోజు అమ్మవారి గరిక సాయంత్రం స్టార్ట్ అయ్యేది 8:30కే ఎత్తుతారు. ఇంకా అది ఎత్తుకొని ఊరు గ్రామం మొత్తం తిరగాలి తెల్లవారుజామున దాకా.
అసలు ఎంతో అదృష్టం అండి. ఏ పుణ్యం చేసుకుంటే ఆ విధంగా వస్తుంది.
కంట్లో నీళ్ళు వస్తున్నాయా? కళ్ళు ఆర్పద్దు.
దూరం.
ఓకే, నవ్వు నవ్వు. హైలైటర్ ఎంత బాగుంది తెలుసా? విగ్గు పెడుతున్నానండి.
ఒకటే నిమిషం.
ఉండప్ప ఒక్క నిమిషం. అబ్బా ఇవ్వండి, ఫైనల్లీ లుక్ ఇలాగనమాట. ఇంత నీట్గా రెడీ చేశాను. బాగున్నాడా మా అప్పు? తిరుగు ఒక్క నిమిషం, పూలు ఉండు సాయి. ఇలా అంతా రెడీ చేసేసినాక పూజారి వచ్చి చేతికి కంకణం కట్టారనమాట. ఈ కంకణం కట్టించుకున్న తర్వాత ఇలా రెడీ అవ్వాలి. రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కంకణం ఇచ్చారు, ఇది మెళ్ళ కట్టమన్నారనమాట. అప్పుని రివర్స్లో నేను పెళ్లి చేసుకుంటున్నా. ఏంటక్క మూడు ముళ్ళ?
మమ్మీ ఎలా?
ఇదంతా ఇక్కడ ఆచారం అండి మాకు. తిరుపతి జాతర అంటే ఫేమస్. తిరుపతిలో జాతర ఫస్ట్ స్టార్ట్ అయినాక మళ్ళీ అన్ని ఊర్లో జాతర స్టార్ట్ అవుతూ వస్తుంది అనమాట. ఇలాగా ఇప్పుడు ఈయన కలసం ఎత్తుకొని ఇంకా తెల్లవార్లు గ్రామం మొత్తం నడవాలండి. చాలా ఇబ్బంది, కానీ ఆ అమ్మే ఉంది అన్నిటికీ. నిజంగా ఆమె మీద భారం వేసుకొని కలసం ఎత్తడమే. అయితే ఇలా రెడీ చేశాను కదా ఫైనల్గా. ఇంకా టైం అయిపోతుంది, గుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇంకా ప్రస్తుతానికి లాగ్ ఇదే, మరి లెంత్ అయిపోతుంది కాబట్టి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను, సరేనా? మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ కొట్టండి. ఇలాంటి వెరైటీ అంటే వెరైటీ కాదు, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది కాబట్టి ఈ ఆచారాలన్నీ మాలో ఎలా జరుపుకుంటాం ఏంటని కూడా మీకు చూపిస్తూ ఉంటాను, ఓకేనా? ప్రస్తుతానికి ఇదైతే రెడీ చేసిన వీడియో అండి. మళ్ళీ గుడికాడ కూడా వీడియో తీసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, కంపల్సరీలు చూడండి, ఓకేనా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.